Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఒకటవ పట్టణ ఎస్ ఐ హరిబాబు తన సిబ్బందితో మహిళలకు శక్తి యాప్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యాప్ని ప్రతి ఒక్క మహిళ తమ తమ చరవాణిలో భద్రపరుచుకుని ఏ విధమైన ప్రమాదం జరుగుతుందని అనుమానం వచ్చినా వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే వచ్చి కాపాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, మహిళా పోలీసు పాల్గొన్నారు.
ముందుగా పత్రికల వారికి, ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మహిళలకి నా యొక్క నమస్కారాలు. నేను one town sub division Shakti app incharge పనిచేస్తున్నాను. నా పేరు హరిబాబు. ఈ శక్తి యాప్ అనేది ఆంధ్ర ప్రభుత్వం వారు మహిళలు మరియు చిన్నారుల యొక్క మహిళలు మరియు చిన్నారుల యొక్క సేఫ్టీ కాల్స్ గురించి ఇది నియమించబడింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక తల్లి ఒక చంటి బిడ్డ తన ఒళ్ళో ఏ సురక్షితంగా ఉంటుందో ఈ శక్తి యాప్ అనేది మహిళల యొక్క సెల్ ఫోన్లో ఉంటే ఆ విధంగా సురక్షితంగా ఉంటుంది, ఆ విధంగా సురక్షితంగా ఉంటారు. ఇది వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసుకున్నా కూడా ఈ శక్తి యాప్ స్పందిస్తుంది. ఈ శక్తి యాప్ సరైన విధానాలకి వినియోగించుకొని కోరుతున్నాము. ఈ శక్తి యాప్లో కూడా ఒక ఎస్ఐ గారు, ఒక ఐదుగురు పీసీలు ఉన్నారు, ఒక ఏఎస్ఐ గారు, ఒక హెడ్ కానిస్టేబుల్ గారు, ముగ్గురు పీసీలు ఉన్నారు, ఒక ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు ఉన్నాము. మా డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో మా మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, చీరాల సబ్ డివిజన్ యొక్క సార్ యొక్క డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, మా వన్ టౌన్ సిఐ గారి యొక్క సూచనల మేరకు ఈ శక్తి టీము ఈ సబ్ డివిజన్ పర్యటన జరుగుతుంది. ఈ శక్తి గాలి వల్ల ప్రజలకు మేము ఇప్పుడే రెండు మూడు చాలా కాల్స్ కూడా మేము సాల్వ్ చేయగలిగాము. ఈ విధంగా ఈ శక్తి యొక్క యాప్ వినియోగించుకొని ప్రజలు మమ్మల్ని వినియోగించుకొని వాళ్ళ సురక్షితంగా వాళ్ళ సురక్షితంగా వాళ్ళ భద్రతగా వాళ్ళ క్షే వాళ్ళ క్షేమమే మా యొక్క ప్రాధాన్యత, వాళ్ళ భద్రతే మాకు మా క్షేమము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శక్తి యాప్ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం వారి శక్తి యాప్ యొక్క వెహికల్స్ కూడా ఇచ్చారు. ఈ వెహికల్స్ మేము రన్ అవుతూ మా యొక్క విధి మేము చేస్తున్నాము. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ యొక్క శక్తి యాప్ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రికల వారికి, ప్రజలకి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, నమస్తే.